మతాలను కులాలను గౌరవిస్తుంది. కాబట్టి ఇవాళ మనమంతా ఆ ప్రార్థన అయిపోయే వరకు కామ్గా ఉన్నాం. సోదరులారా, సోనియా గాంధీ తన ఇద్దరు బిడ్డలను ఈ దేశం కోసం వదిలిపెట్టి ఈ దేశ ప్రజల కోసం సేవ చేయమని వదిలేస్తే, కుందూరు జానారెడ్డి గారు కూడా తన ఇద్దరు కొడుకులను ఈ నల్లగొండ జిల్లా ప్రజల కోసం అంకితం చేస్తూ ప్రజల్లోకి పంపుతా ఉన్నాడు. అది ఆయనకున్నటువంటి గొప్పతనం. ఇంకా అంతేకాదు అమ్మ, రేపు పొద్దుగాల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ ఏమంటున్నాడు? ముస్లింల రిజర్వేషన్ నాలుగు శాతం గుంజేస్తా, బీసీలకు ఇస్తా అంటున్నాడు. ఆల్రెడీ బీసీలకు ఇరవై ఏడు శాతం ఉంది, ఈ నాలుగు కలిపితే ముప్పై ఒకటి అవుతుంది. అదే రేపు బిడ్డ మీ బిడ్డ రఘువీర్ రెడ్డి గారు గెలిచితే ఈ వేములపల్లిలో ఉన్నటువంటి బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ తీసుకురాబోతా ఉన్నాడు. యాభై శాతం రిజర్వేషన్, యాభై శాతంగా ఉన్నా నరేంద్ర మోడీ భిక్షం వేసేటువంటి నాలుగుగా ఉన్నా ఒక్కసారి మన బీసీలకు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సోదరులారా, రేపు పొద్దుగల కులగణన కులగణన చేయబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఇండియా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సిపిఎం, సిపిఐ పార్టీలకు కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మన కుందూరు జానారెడ్డి సార్ కొడుకైనటువంటి రఘువీర్ రెడ్డి గారికి అందించి గెలిపించాల్సిందిగా కోరుకుంటా ఉన్నా. అలాగే నేను కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడతా ఉన్నా. సోదరులారా, పోయినసారి కొద్దిలో తప్పిపోయింది. నా మీద పోటీ చేసినటువంటి వ్యక్తి వందల కోట్లు పెట్టినా మీ ప్రేమ మీ ఆప్యాయత చూపించి కేసీఆర్ ఏడు చెర్ల నీళ్లు రాపించే ప్రయత్నం చేసిన సోదరులారా, మీ అందరి కారణంగా ఈసారి కూడా నిలబడతా ఉన్నా. ఎల్లుండి నామినేషన్ వేస్తా ఉన్నా. పెద్దలు జానారెడ్డి గారి ఆశీస్సులతో, సోదరుల ప్రేమాభిమానాలతో నామినేషన్ వేస్తా ఉన్నా. సోదరులారా, రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇరవై ఏడు తారీఖు నాడు మీరు ఎమ్మెల్సీకి నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించి పదమూడు తారీఖు నాడు రఘువీరన్న చేతి గుర్తు మీద ఓటేస్తే నా